హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు పల్లీలు, పచ్చిమిర్చి, టమాటా వేసి పచ్చడి చేస్తున్నా అండి. ఆ పచ్చడి కోసం ముందుగా ఒక గుప్పెడు పల్లీలు వేయించి పక్కకు పెట్టేసుకొని, అదే బాండిల్లో ఆయిల్ వేసేసి కొద్దిగా కొంచెం ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకుందాము. అర స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత అదే ఆ జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ముందుగా నేను శుభ్రం చేసి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి వేసి కొంచెం కలుపుదామండి. కొద్దిగా వేగిన తర్వాత తీసేసి చింతపండు గుని నేను నానబెట్టకుండా ఇందులోనే వేస్తున్నా. మనకి ఏంటంటే పచ్చిమిర్చి వేయించుకునేటప్పుడు కొంచెం బాగా ఘాటు వస్తుంది, కామన్గా ఘాటు వస్తుంది, కాకపోతే ఎక్కువ ఘాటు దగ్గు వస్తుంటుంది కదా, అలా కొంచెం అన్నా తగ్గనీకి కొద్దిగా కొంచెం ఉప్పు పసుపు వేస్తే మనకు అంత ఉప్పు ఘాటు రాదండి. కొద్దిగా వేసి చూస్తే మనకు పచ్చడి కూడా కొంచెం అంత ఘాటు ఉండదన్నమాట. ఉప్పు పట్టే లోపల మనకు ఘాటు తగ్గిపోతుంది, కొంచెం దగ్గు కూడా రాకుండా ఉంటుంది. ఘాటుగా ఉంటుంది కదా, తుమ్ములు వస్తుంటాయి కొంతమందికి, అలాంటివి రాకుండా కొంచెం ఉప్పు పసుపు వేసుకొని లైట్గా వేయించుకుంటే అంటే ఫుల్ తగ్గదు, కొంచెమన్నా పర్వాలేదు. ఇప్పుడు కొంచెం చింతపండు కూడా నేను నానబెట్టుకోకుండా నూనెలోనే వేసి వేయించుకుంటానండి. పచ్చిమిర్చితో పాటు వేసి వేయించుకున్నప్పుడు మన దంచితే ఒక చక్కగా ఆ పచ్చిమిర్చి ఘాటు లేకుండా చక్కగా పట్టేస్తుంది పచ్చడికి. నానబెట్టుకోకుండా ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే టమాటాలు వేయించుకుందాం. పచ్చిమిర్చి తీసి పెట్టాను కదా, టమాటా ముక్కలు నేను ఆ పచ్చడి సరిపోయింది 2 టమాటాలు కట్ చేశాను పెద్ద సైజు. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. మీరు పచ్చిమిర్చిలు కూడా కొంచెం వేసాను కదా, ఆయిల్ వేసుకొని నేను ఇందాక అందులో వేయాల్సింది ఏది, ధనియాలు కొంచెము, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చిలు వేయించుకోవాలి. మర్చిపోయానండి, జీలకర్ర వేసినప్పుడే వేయాలి, మర్చిపోయాను. అందుకని ఇప్పుడు లైట్గా పచ్చిమిర్చి టమాటాలు పక్క పెట్టేసుకొని కొంచెం వేయించుకుందాము. ఎందుకంటే మనకు ఎల్లుల్లిపాయ పచ్చిది వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ పచ్చి స్మెల్ ఘాటు వస్తుందండి, బాగా ఘాటుగా ఉంటుంది. అందుకని కొంచెం లైట్గా వేయించుకుంటే బాగుంటుంది. అందుకని కొంచెం ధనియాలు, కొద్దిగా ఎల్లుల్లిపాయ, కరివేపాకు 3 వేసేసాను. కొంచెం లైట్గా వేసాను. ధనియాలు పచ్చడి టమాటాలతో పాటు వేసినా పర్లేదు, ఎల్లుల్లిపాయ కరివేపాకు మాత్రం తీసి పక్క పెట్టేసుకున్నా. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గ పెట్టేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్నాం కదా, మగ్గిపోయినాయి టమాటాలు కూడా. అవి పక్కకు పెట్టేసుకొని అదే బాండిల్లో ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా ఇవి వేయించుకుందాం. ఇవి ఎక్కువ బాగా వేగాల్సిన అక్కర్లేదండి, కొంచెం ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉంటే చాలు. ఇవి కూడా అయిపోయినాయి కదా, పక్కకు బౌల్లో పెట్టేసుకుందాం. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా. రోలు కూడా శుభ్రం చేసి పెట్టేస్తానండి. పల్లీలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయ వేయించుకున్నాం కదా, రోలు శుభ్రం కడిగి పెట్టేసాను. కాకపోతే ఇది చిన్న రోలు అండి, పెద్దది కాదు. కొంచెం పచ్చడి దంచుకునేటప్పుడు మనకి ఇరికిరిగ్గా ఉంటుంది, కొంచెం పల్లీలు అంటే ఎగిరిపోతాయి కాబట్టి చిన్నగా లోతు ఎక్కువ లేదు కాబట్టి కొంచెం మెదిపినట్టు అంటే చక్కగా పల్లీలన్నీ మెదిగిపోతాయి. ఇప్పుడు మనము పల్లీలన్నీ మెత్తగా మెదిగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేసేసుకుని కొంచెం లైట్ మెల్లగా దంచుకుందాం అండి. ఎందుకంటే లోతు ఎక్కువ ఉంటే మనకి ఎంత పచ్చడైనా పడుతుంది. రోలు పర్వాలేదు బాగా, లోతు ఎక్కువ లేదన్నమాట. అందుకని కొంచెము కొద్దిగా ఎక్కువ వేసే లోపల ఎక్కువ బయటకు వచ్చేస్తుంది. అందుకని మెల్లగా నెమ్మదిగా దంచుకుందాము. పచ్చిమిర్చి బాగా మెత్తగా దంచుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. పచ్చిమిర్చి ఏంటంటే మనకు ఈ పల్లీలు ఇది చింతపండు వేసాం కదా, మంచిగా కొంచెం మెత్తగా దంచుకొని కొద్దిగా ఉప్పు వేసుకుని టమాటాలు వేసి దంచుకున్న తర్వాత లాస్ట్లో ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు వేసేసుకొని చక్కగా బాగా కచ్చాపిచ్చగా దంచుకొని మంచిగా శుభ్రంగా రోట్లో చూడండి ఎంత బాగుందో పచ్చడి. ఈ రోట్లో మొన్న చుక్కకూర పచ్చడి దంచితే సూపర్ ఉండేదండి. ఉల్లిపాయలు ముక్కలు ముక్కలుగా చాలా బాగుండేది.
ఈ రోజు కూడా అదే విధంగా చేశాను. వేడి వేడి అన్నం అయింది చక్కగా. అసలు టమాటాలు పల్లీలు వేసి పచ్చడి రెడీ అయిపోయింది. దీంట్లో ఒక డ్రాప్ నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అబ్బా. నిన్న రసం ఉంది, ఈరోజు అయితే మాది టమాటా పచ్చిమిరపకాయలు పచ్చడి.